ప్రధాని నరేంద్రమోదీ పరిపాలన వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తుందని సీసీఐ పత్తి కొనుగోలు కేంద్ర యజమానులు రైతులకు సహాయ సహకారాలు అందించాలని సూచించిన మెదక్ ఎంపీ.
సిద్దిపేట జిల్లా గజ్వేల్లో సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మెదక్ ఎంపీ రఘునందన్ రావు పత్తి నింపిన వాహనాన్ని డ్రైవింగ్ చేస్తూ కొద్దిసేపు సందడి చేశారు. కాటన్ను తేమ పరిశీలించిన యంత్రంలో పరీక్షించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోదీ హయాంలో గతంలో కంటే పత్తి ధర రెట్టింపు అయిందని, రైతు కంట కన్నీరు రాకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి నాయకుడిపై ఉందని గుర్తు చేశారు. దళారులు ఎక్కడైతే రాచమేలుతారో అక్కడ రైతులు నష్టపోతారని పేర్కొన్నారు. కొనుగోలు నిర్వాహకులు రైతులను మోసం చేయాలని చూస్తే కఠినమైన చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
అనేది పల్లెటూర్లలో రైతులు చెప్పేటువంటి మాట. అందుకని దయించి ఏ వ్యవస్థ అయినా, ఏ అధికారి అయినా, ఏ ప్రజానాయకుడైనా రైతుల కంట కన్నీరు రాకుండా చూడాల్సినటువంటి బాధ్యతని మనందరికీ ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజల పక్షాన మనం అందరం నిల్చోవాలనేది భారత ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం కానీ అట్లే ఆలోచిస్తుంది. రైతు బాగుండాలని కోరుకుంటుంది. అందుకని రైతును ఎక్కడికో దూరానికి పంపించి కొనుగోలు చేస్తే కష్టమవుతుందని ఎక్కడికక్కడ, అది వడ్ల కొనుగోలు కేంద్రాలైనా, మక్కల కొనుగోలు కేంద్రాలైనా, పత్తి కొనుగోలు కేంద్రాలైనా రైతులకి సాధ్యమైనంత తక్కువ దూరంలో పెట్టి రైతన్నలకి సహకరించాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. సహకరించాల్సిందిగా ప్రజాప్రతినిధులకి, రైతన్నలకి అందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాం. భారత ప్రభుత్వం గణనీయంగా ఎంఎస్పీ రేట్లను పెంచుతూ వస్తూ ఉంది. రకరకాలైనటువంటి పంటలకి మోడీ గారు అధికారంలోకి వచ్చే కంటే ముందున్నటువంటి రేట్ల కంటే, రెండు వేల పద్నాలుగు కంటే ముందున్న రేట్ల కంటే ఇప్పుడు ఉన్నటువంటి రేట్లతో కంపేర్ చేసి చూసినప్పుడు దాదాపు రెట్టింపు ఎంఎస్పీ రేట్లను పెంచడం జరిగింది. నేను మిగతా పంటల గురించి మాట్లాడదలుచుకోలేదు, కానీ ఈరోజు మనం ప్రారంభిస్తున్నటువంటి పత్తి కొనుగోలు కేంద్ర కేంద్రాల విషయానికి వచ్చినట్లయితే రెండు వేల పద్నాలుగు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యే కంటే ముందు ఎంఎస్పీ రేటు, ఇది మీకు అందరికీ కూడా కనబడుతుంది, అబద్ధాలు చెప్పాల్సిన ఏం లేదు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యే కంటే ముందు లాంగ్ స్టేపుల్ కాటన్ బండిల్కి ఎంత ఉండేదంటే నాలుగు వేల నుంచి నాలుగు వేల యాభై రూపాయలకు పర్ క్వింటాల్ ఉంటుండే. ఇందాక ఒక రైతన్న అడిగిండు, అన్న మాకు రేట్లు తక్కువ వస్తున్నాయి, ఆరు వేలే ఉన్నాయి, ఆరు వేలు ఇస్తున్నారు రేట్లని. అధికారులు గమనించాలి, రైతుకు ఆరు వేలు ఎందుకు ముడుతుంది? భారత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎంఎస్పీ ఎంత ఉందంటే ఈ లాంగ్ స్టేపుల్ దానికి ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలు ఉంది. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యే కంటే ముందు నాలుగు వేలు నాలుగు వేల యాభై రూపాయలు పర్ క్వింటాల్ ఉంటే, మోడీ గారు ప్రధానమంత్రి అయిన ఈ పదకొండు సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఈరోజు పత్తికి అదే క్వింటాల్ ధర, ఆ రోజు నాలుగు వేలు ఉన్నటువంటి పత్తి క్వింటాల్ ధర ఈరోజు ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలకు పెరిగింది. కాబట్టి దయించి దళారుల వ్యవస్థల్ని తగ్గించుండ్రి, వచ్చే ప్రతి రూపాయి రైతన్నకు న్యాయం చేయాలని నేను రెండు చేతులు జోడించి మా అధికారులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
దళారుల పార్టిసిపేషన్ ఎక్కడైతే జరుగుతుందో అక్కడ రైతుకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి పత్తిలో తేమ ఎక్కువ ఉందని గేట్ లోపల కొనకపోవడము, గేట్ బయట ఇంకొకరితోటి కొనుగోలు చేయించే కార్యక్రమం ఏమున్నా కానీ రైతన్నలు దయచేసి మీ ఎంపీగా నాకో లేకపోతే ఇక్కడ ఉండే మార్కెట్ కమిటీ చైర్మన్ గారికో, ఆత్మా చైర్మన్ గారికో, ఎమ్మెల్సీ గారికో కంప్లైంట్ చేయండి. దళారులకి పంటలను నమ్మి దయచేసి మోసపోవద్దు. మా మిల్లు యజమానులకు కూడా నేను దయించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అనేక ఒడిదుడుకులు నడుకొని మీరు వ్యాపారాలు చేస్తూ ఉంటారు, అనేక కష్టాలను ఎదుర్కొంటారు మీరు కూడా. కానీ రైతన్న విషయానికి వచ్చినప్పుడు తేమున్నదనో ఇంకోటి ఉందనో బయటికి పంపించి అదే పత్తి గేట్ బయట ఇంకొక దళారి కొనుగోలు చేస్తున్నాడంటే ఇది భారత ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి అవమానకరం. కాబట్టి దయచేసి ఇట్లాంటి వాటిని ఎంకరేజ్ చేయొద్దని మీడియా ద్వారా నేను రైతన్నలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అన్న నువ్వు అడిగిన ఇందాక ఆరు వేలు ఉంది, మాకు ధర సరిపోతలేదని ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలు క్వింటాల్కు పెంచడం జరిగింది. మార్కెట్లో మార్కెట్ ధర నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యే కంటే ముందు నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయలు క్వింటల్ ఉంటే ఈరోజు నాలుగు వేల ఐదు వందల నుంచి పంతొమ్మిది వేల ఏడు వందలకి పెంచడం జరిగింది. పంతొమ్మిది వేల ఏడు వందలకి క్వింటల్ పత్తి కొనుగోలు చేస్తున్నారు. ఈ ధరలలో ఏమైనా తేడా వస్తే దయచేసి మీరు మా దృష్టికి, ఎవరి దృష్టికైనా, మీకు దేవేందర్ రెడ్డి గారు తెలిస్తే దేవేందర్ రెడ్డి గారు, నరేందర్ రెడ్డి గారు తెలిస్తే నరేందర్ రెడ్డి గారు, యాదవ్ రెడ్డి గారు తెలిస్తే యాదవ్ రెడ్డి గారు, ఇంకెవరు తెలిసినా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకురండి. ఎక్కడైనా మీకు అన్యాయం జరుగుతుంటే ఇక్కడ ఉన్నారు మా అధికారులు, ఇక్కడ వెస్లీ గారు ఉన్నారు, మార్కెట్ కమిటీ సెక్రటరీ గారు, ఇట్లా ఎవరి దృష్టికి తీసుకొచ్చినా సీసీఐ ఆఫీసర్ కూడా ఉన్నారు ఇక్కడ, దుర్గాప్రసాద్ గారు ఇక్కడ ఉంటారమ్మా. కాబట్టి రైతులు ఎవరు కూడా మోసపోవద్దు. ఈ రేట్లలో ఏమన్నా తేడా వస్తే అధికారుల దృష్టికి తీసుకురండి. మిల్లు యజమానులకు నాదొక విజ్ఞప్తి, మార్కెట్ కమిటీ సెక్రటరీ గారి నెంబరు, సీసీఐ అధికారి దుర్గాప్రసాద్ గారి నెంబరు ప్రతి మిల్లు దగ్గర బయట ఒక వైట్ పేపర్ మీద పెద్ద అక్షరాలతోటి కనబడేలాగా రాయించి పెట్టాలి. మీరు ఫ్లెక్సీ మీద ఒక చిన్నది, లేదంటే ఇట్లాంటిది A by four white paper తీసుకొని పైన market committee secretary John Wesley పక్కన ఫోన్ నెంబరు, కింద Durga Prasad cotton corporation of India phone number. ఒకవేళ ఏ మిల్లు యజమాని అన్నా రైతులకి నష్టం చేసి ధర వస్తలేదని తేమొస్తలేదని గోస పెడితే గోస పెడితే వెంటనే ఇద్దరు నెంబర్లకి ఫోన్ చేయండి. వాళ్ళు రెండు గంటలలో నాలుగు గంటలలో వచ్చి మీ సమస్య పరిష్కరించకపోతే నా నెంబర్ కూడా రాసి పెడతాం, నాకు కాల్ చేయరు, నేను వస్తా వాళ్ళు రాకపోతే.
వాళ్ళు ఒక్కొక్కసారి ఏమంటారు సార్, ఈ మిల్లు కాకపోతే ఇంకో మిల్లు
నాన్న ఇప్పుడు నెంబర్లు రాపించి ప్రతి మిల్లు దగ్గర కూడా పెట్టమని జిల్లా అధికారులకు చెప్తున్నాం.
ఇష్టమున్న జాలు అమ్ముకోపో అంటున్నారు.
అట్లా ఎవరైనా రైతులతోటి ఏది పడితే అది మాట్లాడితే దయచేసి మీరు లీవ్ పెట్టి ప్రశాంతంగా రెస్ట్ తీసుకోండి. ఇంకో కొత్త అధికారి వచ్చి రైతుల కోసం పనిచేస్తాడు.
ఆల్రెడీ అంటారు సార్ వాళ్ళు, మేము మీకోసం చావాలని అంటున్నారు.
ఈ రెండు విషయాలు తోటి మిగతా వాళ్ళతోటి నేను ఏదో కంపేర్ చేసి వీళ్ళని తిట్టి వాళ్ళని తిట్టిపోయడానికి రాలే. నేను వచ్చింది రైతు బాగుండాలని, రైతు శ్రేయస్సు కోసం ప్రధానమంత్రి గారు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇచ్చినా, లేకపోతే ఎంఎస్పీలు పెంచినా, పిఎం ఆశా ఇచ్చినా, ఇంకేమి ఇచ్చినా అవన్నీ రైతన్నలు బాగుండాలని ఇచ్చారు. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి నేను వినమ్రపూర్వకంగా చేసేటువంటి అగ్న విజ్ఞప్తి ఏంటంటే, అందరికీ అన్నం పెట్టేది రైతు, ఆ రైతుకు సున్నం పెట్టొద్దని, రైతు రూపాయి ఒక్క రూపాయి కూడా ఎవరు కమిషన్ కానీ బ్రోకరిజం కానీ దళారి కానీ చేసి రైతులకు అన్యాయం చేయొద్దని నేను సవినయంగా అప్పీల్ చేస్తున్నా. మా మాటను వినకపోయినా, రైతులకు అన్యాయం చేసే ప్రయత్నం ఎవరు చేసినా ప్రతిఫలం రైతు కోపం వస్తే ఏం చేస్తాడో తెలుసు. అప్పటిదాకా పొలానికి పోయేటప్పుడు కుక్కల్ని పాముల్ని కొట్టడానికి తీసుకొచ్చిన బడిత కర్రల్ని ఇంకొక పనికి వాడుకునే అవకాశం కల్పించొద్దని అధికారులకి, మిల్లు యజమానులకి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ రైతన్నలకి శుభం కలగాలని, పత్తి ధర ఇంకా పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిల్లు యాజమాన్యాలకు కూడా సహకరించుర్రి, కొట్లాడకుండ్రి. పరిస్థితి బాగాలేకపోతే ఒక గంట ఆలస్యంగానైనా కొనుక్కుంటారు, అంతేగాని దయచేసి గొడవ చేయొద్దని రైతు సోదరులకు కూడా సవినయంగా అప్పీల్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.